Jai Gurudeva Datta. Welcome to Guru Datta channel. Thank you very much for watching this channel videos.
Devadatta Avadhuta Chintana Shri Gurudeva Datta Swami Maharaj ki Jai. Welcome to our channel. ఈరోజు మనము జ్ఞాన సముపార్జనలో భాగంగా వీడియోస్ చేసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, అహం బ్రహ్మాస్మి అంటే ఏమిటి? అహం బ్రహ్మాస్మి అనేది అద్వైత సాంప్రదాయం నుండి వచ్చిన సంస్కృత మంత్రము. దీనిని సాధారణంగా నేను బ్రహ్మను అని అనువాదిస్తారు. ఇది 4 సూత్రాల మహావాక్యాలలో ఒకటి లేదా పురాతన హిందూ గ్రంథం ఉపనిషత్తుల నుండి వచ్చిన గొప్ప సూక్తులు. అహం బ్రహ్మాస్మి. అహం బ్రహ్మాస్మి అనేది హిందూ మరియు యోగ తత్వశాస్త్రంలో ఆత్మ, వ్యక్తిగత స్వీయ లేదా ఆత్మ మరియు బ్రహ్మ సార్వత్రిక చైతన్యం లేదా సంపూర్ణత యొక్క ఐక్యతను సూచించడానికి ఉపయోగించబడుతుంది. ఈ పదం యొక్క ప్రత్యేక అనువాదం 3 సంస్కృతుల మూలాల నుండి వచ్చింది. అహం అంటే నేను, బ్రహ్మ హిందూ సృష్టికర్త దేవుడికి ఒక పేరు. దీనిని దైవిక లేదా పవిత్రమైన అని కూడా అనువాదించవచ్చు. ఆస్మి అంటే అం. అందుకని అహం బ్రహ్మాస్మి యొక్క మరొక అనువాదం నేను దైవికుడిని లేదా నేను పవిత్రుడిని, తద్వారా ఉన్నతమైన ఆత్మతో ఒకరి సంబంధాన్ని అర్థం చేసుకుంటుంది అని అర్థం. అహం బ్రహ్మాస్మి అనేది యజుర్వేదంలో కనిపించే బృహదారణ్యక ఉపనిషత్తు నుండి వచ్చింది. ప్రధాన ఉపనిషత్తులలో ఒకటిగా బృహదారణ్యక ఉపనిషత్తు హిందూ మతంలోని పురాతన గ్రంథాలలో ఒకటి మరియు ఆధ్యాత్మిక జ్ఞానం యొక్క పురాతన మూలంగా పరిగణించబడుతుంది. ఈ గ్రంథం హిందూ తత్వశాస్త్రం యొక్క అద్వైత వేదాంత శాఖను సూచిస్తుంది మరియు ఆత్మ మరియు బ్రహ్మ భావాలపై ఒక గ్రంథాన్ని అందిస్తుంది. అద్వైత తత్వశాస్త్రం యొక్క కేంద్ర ఇతివృత్తాన్ని సూచిస్తూ అహం బ్రహ్మాస్మి దేవుని స్థూల విశ్వభావాలను మరియు సార్వత్రిక చైతన్యాన్ని స్వీయ యొక్క సూక్ష్మ విశ్వ వ్యక్తిగత వ్యక్తీకరణతో ఏకం చేస్తుంది.
ఈ మంత్రం అన్ని జీవులు సార్వత్రిక శక్తితో సన్నిహితంగా అనుసంధానించబడి ఉన్నాయని మరియు దాని నుండి వేరు చేయలేమనే భావనను హైలైట్ చేస్తుంది. అహం బ్రహ్మాస్మిని పఠించడం అంటే బ్రహ్మ మరియు ఆత్మ ఒకటేనని గుర్తించడం మరియు అందువల్ల అహం లేదా విభజన భావన ఉండదు. అహం బ్రహ్మాస్మి అనేది 4 సూత్రాల మహావాక్యాలలో ఒకటి. ఉపనిషత్తుల నుండి వచ్చిన చిన్న ప్రకటనలు లేకుంటే గొప్ప సూక్తులు అని కూడా పిలుస్తారు. ఈ మహావాక్యాలలో ప్రతి దాని సారాంశం ఒకటి, ఎందుకంటే అన్ని సాధకులను అన్ని జీవులు బ్రహ్మంతో ఒకటే అనే అవగాహన వైపు నడిపించడానికి ఉద్దేశించబడ్డాయి. దీనిని అర్థం చేసుకోవడం కరుణ యొక్క అంతిమ రూపం అని నమ్ముతారు. దీనిలో వ్యక్తులు ఒకరినొకరు ఒకే మొత్తంలో భాగంగా గుర్తిస్తారు. 4 ప్రధాన మహావాక్యాలు: ప్రాజ్ఞానం బ్రహ్మ, చైతన్యమే బ్రహ్మం, అయం ఆత్మ బ్రహ్మ, ఈ నేనే బ్రహ్మం, తత్వమాసి, నీవే అది లేదా నీవు ఒకటే, అహం బ్రహ్మాస్మి, నేను బ్రహ్మను లేదా నేను దైవాన్ని. ఈ ఉచ్చారణలో స్వీయ అన్వేషణలో భాగంగా ఆలోచించబడతాయి మరియు సాధారణంగా ధ్యానం మరియు మంత్రజపం వంటి అభ్యాసాలలో ఇవి పొందుపరచబడతాయి. ముఖ్యంగా జ్ఞానయోగం మహావాక్యాలు ధ్యానంపై దృష్టి పెడుతుంది. అహం బ్రహ్మాస్మిని పదే పదే జపించవచ్చు లేదా ధ్యాన సాధనలో భాగంగా నిశ్శబ్దంగా పఠించవచ్చు. ఇదంతా మనమంతా చేసుకునే వీడియోలో భాగం మొత్తము జ్ఞాన సముపార్జన గురించేనండి. జ్ఞాన సముపార్జన చేసుకొని శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభుల ఆశీర్వాదం పొంది దత్తయోగ సాధన చేసే కొరకే మన ఈ వీడియోల సారాంశం అండి. ఈరోజు ఇంత మంచి వీడియో చేసుకునే అదృష్టం కలిగించినందుకు శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభులకు కోటి కోటి సాష్టాంగ దండ ప్రమాణాలు, కోటి కోటి కృతజ్ఞతలు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ప్రశాంతంగా వీక్షించినందుకు మీకు కూడా ధన్యవాదాలు. దత్తార్పణం.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.